హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suguna. Welcome to SugusGreeneries. ఈరోజు నేను మేగడ నుంచి వెన్నను ఎలా తీసుకోవాలి ఏంటో నా పద్ధతిలో చూపిస్తానండి. నచ్చితే కనుక మీరు కూడా ఫాలో అవ్వండి, ఓకేనా అండి. ఇది నేను వన్ మంత్ నుంచి స్టోర్ చేసుకున్న మేగడండి. మేము పాలు ప్యాకెట్టే వేయించుకుంటామండి, గేదె పాలు అవి అయితే కాదు. విశాఖ వెన్న వచ్చే పాల ప్యాకెట్ అండి ఇది. పెరుగులో నుంచి తీస్తానండి మేగడ నేను, పాల మేగడ కూడా కాదు ఇది, పెరుగులో నుంచి తీసిన మేగడ, ఓకేనా అండి. ఇది నేను వన్ మంత్ నుంచి స్టోర్ చేశానని చెప్పాను కదా. మనం ఎప్పుడైతే వెన్న తయారు చేసుకుందాం అనుకుంటున్నామో అప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టుకోవాలండి. ఒక అరగంట అలాగ బయట ఉన్న తర్వాత మనం ఇది మిక్సీ పట్టుకుందాము. మనకి చక్కగా వెన్న అయితే పైకి వచ్చేస్తుందండి, ఓకేనా. ఇప్పుడు నేను మిక్సీ పట్టుకొని వచ్చి చూపిస్తాను మీకు. మిక్సీ పట్టుకొని వచ్చానండి. మనకి వన్ మినిట్ లోపే చక్కగా వెన్నంతా కూడా పైకి తేలిపోతుందండి, ఓకేనా. ఏవో రకరకాల ప్రాసెస్లు చెప్తారు, ఐస్ క్యూబ్స్ వేయమని, చిల్డ్ వాటర్ వేయమని, అన్నీ ఏం అవసరం లేదండి. ఫ్రిడ్జ్లో తీసి ఫ్రిడ్జ్లోంచి తీసి ఒక్క హాఫ్ అన్ అవర్ వరకు బయట ఉంచేసి కొంచెం కూలింగ్ మీదే మనం ఇలా చక్కగా మిక్సీ పట్టుకుంటే వెన్న అయితే వన్ మినిట్ లోపు అయితే మనకి చక్కగా వచ్చేస్తుందండి, ఓకేనా. ఇప్పుడు ఇది మనం వెన్న ఎప్పుడైతే ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నామో అప్పుడు మనం ఒక వన్ అవర్ ముందే ఫ్రిడ్జ్లో వాటర్ అయితే పెట్టుకోవాలండి. మనకి చిల్డ్ వాటర్ అయితే కావాలి, ఓకేనా. ఇప్పుడు దీన్ని మనం ఈ వెన్న అంతా కూడా కలెక్ట్ చేసుకొని ఆ చిల్డ్ వాటర్లో వేసుకుంటే మనకి పల్చగా అయిపోకుండా గట్టిగా ముద్దలా అయితే ఫామ్ అవుతుందండి, ఓకే. నేను చూపిస్తాను ఇప్పుడు మీకు, ఇదంతా సెపరేట్ చేసుకొని చూపిస్తాను మీకు. ఇప్పుడు సెపరేట్ చేస్తున్నానండి. చూసారా మనకి చక్కగా ఎంత వెన్న అయితే వచ్చిందో. నేను నెయ్యి నెయ్యి బయట నుంచి కొనుక్కోనండి, మొత్తం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను నేను. ఇలా తీసుకున్న దాన్ని మనం చిల్డ్ వాటర్లో వేసుకుంటే చక్కగా మనకి గట్టిగా అయితే ఫామ్ అవుతుందండి. నేను వాటర్ ముందు పెట్టలేదండి, వీడియో చేద్దామని చెప్పేసి ఇప్పుడే స్టార్ట్ చేసేసాను. వెన్నని సపరేట్ చేసుకొని అప్పుడు చిల్డ్ వాటర్ అయితే వేసి క్లీన్ చేసుకుంటానండి, ఓకేనా. లేదు ఇలా కాదు ఇంకొక ప్రాసెస్ కావాలనుకుంటే మనకి ఇది ఇలాగ వెన్నంతా పైకి తేలిన తర్వాత మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి మనం ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, వెన్నంతా కూడా పైనే ఉంటుంది కాబట్టి మనకు అప్పుడు కూడా గట్టిగా అయిపోతుందండి ఇదంతా. అప్పుడు మనం అప్పుడు కూడా మళ్ళీ చిల్డ్ వాటర్లో మనం వాష్ చేసుకుంటేనే మనకి వెన్న స్టోర్ చేసుకోవాలనుకున్నా, మనం బటర్ చేసుకుని స్టోర్ చేసుకుందాం అనుకున్నా మనకి పాడవకుండా ఫంగస్ పట్టకుండా నిల్వ అయితే ఉంటుందండి, ఓకే.
మీకు ఏ ప్రా టిప్ నచ్చితే ఆ టిప్ ఫాలో అవ్వండి. నేనైతే ఎప్పుడు ఇలాగే ఫాలో అవుతానండి. చిల్ వాటర్లో క్లీన్ చేసుకొని, నెయ్యి లేకపోతే కనుక నెయ్యి కాచేసుకుంటానండి, లేదంటే వెన్న స్టోర్ చేసుకొని ఉంచుకుంటాను. కొన్ని రెసిపీస్లోకి వెన్న యూజ్ అవుతుంది కదండి, దానికోసమని వెన్ననైతే స్టోర్ చేసి ఉంచుతాను. ఓకే, ఇలా మొత్తం అంతా కూడా సపరేట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూపిస్తాను. వెన్ననైతే నేను ఇలా సపరేట్ చేసుకున్నానండి. ఇప్పుడు మనకి మధ్య మిగి మజ్జిగ మిగిలింది కదా, ఇది నేను చాలా రకాలుగా యూస్ చేస్తానండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా యూస్ చేసుకుంటాను. ఎలా యూస్ చేస్తాను ఏంటనేది చెప్తానండి. ఇప్పుడు నేను ఈ మజ్జిగను మనం మజ్జిగ చారు తాలింపు వేసుకోవచ్చండి. వన్ మంత్ నుంచి స్టోర్ చేశానని చెప్పాను కదా, అయినా సరే కమ్మటి వాసన వస్తుందని నా చేతితో పులవదండి. చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. మనం ఇంకా కొంచెం ఫ్రెష్నెస్ కావాలనుకుంటే మంచి పెరుగును కొంచెం యాడ్ చేసుకొని మజ్జిగ చారు తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. సెకండ్ టిప్ వచ్చేసి, పుల్లట్లు ఎంతమంది వేసుకుంటారండి? ఎవరన్నా వేసుకుంటారా లేదా నాకు కామెంట్స్ పెట్టండి తప్పకుండా. ఏ ప్రాసెస్లో చేస్తారో ఏంటో కూడా కామెంట్స్ పెట్టండి. మనం పుల్లట్లు ఎలా వేసుకోవాలంటే, మామూలుగా దోశలకు మనం పప్పు బియ్యం అవి విడివిడిగా నానబెట్టుకుంటాం కదండి. బియ్యం మనం ఈ మజ్జిగలో నానబెట్టేసుకుంటే, బియ్యం మెంతులు కొన్ని అటుకులు ఈ మజ్జిగలో నానబెట్టేసుకొని మనం దోశ బ్యాటర్ అయితే చేసుకోవచ్చండి. చేసుకుంటే మనకి పుల్లట్లు కూడా రెడీ అయిపోతాయి. అలాగే మైసూర్ బోండాలు వేస్తారు కదండి, పెరుగు యూజ్ చేసి కలుపుతారు కదా పిండిని, మన దాని ప్లేస్లో పెరుగు ప్లేస్లో ఈ మజ్జిగ యూజ్ చేసుకోవడం మనం మైసూర్ బోండాలు అయితే వేసుకోవచ్చండి. అండ్ అలాగే మెయిన్ ఇంపార్టెంట్ టిప్ ఏంటి అంటే, మనం గార్డెనింగ్ ఇంట్రెస్టింగ్గా చేసే వాళ్ళకైతే కనుక చాలా ఉపయోగపడుతుందండి. అదేంటంటే, ఇలా మనం కలెక్ట్ చేసుకున్న మజ్జిగని ఒక వన్ వీక్ ఇంకా బాగా ఫర్మెంట్ చేసుకొని దాన్ని మనం మొక్కల మొదల్లో కానీ మొక్కలకు కానీ స్ప్రే చేసుకుంటే మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయండి. చీడలు అవి పట్టకుండా చాలా హెల్తీగా గ్రో అవుతాయి. చాలా బాగా యూజ్ అవుతుందండి పుల్ల మజ్జిగ అనేది మొక్కలకి. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనండి. నెక్స్ట్ మనం the next ప్రాసెస్కి వెళ్ళిపోదామండి. ఓకే, ఈ పక్కన ఏంటి కనిపిస్తున్నాయని చూస్తున్నారా? వేరుశెనగకాయలండి. ఉడకపెట్టుకోవడానికని తెచ్చుకున్నాము. ఇవేమో కొన్ని కొన్ని మొలకలు వచ్చేసినాయి. ఇలాగ పైన ప్లాంట్ చేద్దామని చెప్పేసి అయితే నేను పక్కన కొన్ని కలెక్ట్ చేసి ఉంచానండి. ఓకేనా. నెక్స్ట్ దీని ప్రాసెస్లోకి వెళ్దాము. వెన్న మొత్తం ఇలా సెపరేట్ చేసుకున్నాను కదండి. బటర్ మిల్క్ని కూడా జార్లో నుంచి అయితే ఇలా తీసుకున్నానండి. ఇది మనం మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుందాము. ఎప్పుడు మజ్జిగ చారు చేసుకోవాలనుకుంటే అప్పుడు మనం చేసుకోవచ్చు. ఓకేనా. ఇప్పుడు ఇవన్నీ నేను ఆల్రెడీ ఫ్రిడ్జ్లో వాటర్ని అయితే పెట్టానండి. వాటర్ కూడా చల్లగా అయినాయి. ఇప్పుడు దీంతో మనం వెన్ననైతే వాష్ చేసుకుందాము. వెన్నను మనం ఒక నాకు తెలిసి ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేయాల్సి వస్తుందండి. వాటర్ కూడా మొత్తం అంతా నీట్గా వచ్చేంత వరకు మనం వెన్ననైతే వాష్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఎన్ని రోజులైనా సరే ఫంగస్ పట్టకుండా చాలా ఫ్రెష్గా అయితే వెన్న ఉంటుందండి. మనం నెయ్యి కాచుకుందామన్నా సరే మీరు ఇలా వాష్ చేసుకొని నెయ్యి కాచుకుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది, బ్యాడ్ స్మెల్ రాకుండా. కొంతమంది చూడండి నెయ్యి కాచేటప్పుడు చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది కదండి, అలా రాకుండా మంచి కమ్మటి వాసన అయితే వస్తుంది. అలాగే నెయ్యి కాచేటప్పుడు నేను ఇంకొక చిన్న టిప్ కూడా ఫాలో అవుతానండి, మంచి వాసన రావడం కోసం మనకి నెయ్యి అదేంటో కూడా నేను చెప్తాను, నెయ్యి కాచేటప్పుడు చూపిస్తానండి మీకు. ఓకేనా? ఇలా మొత్తం అంతా కూడా మనం బాగా వాష్ చేసుకోవాలి. ఓకే, మొత్తం అంతా వాష్ అయ్యాక నేను మళ్ళీ చూపిస్తాను మీకు. టూ టైమ్స్ వాష్ చేశానండి, ఇది థర్డ్ టైమ్. చూసారా మనకి ఎంత ఫ్రెష్గా అయితే ఉందో వాటర్. ఇలా త్రీ టైమ్స్ అయితే త్రీ టైమ్స్, ఫోర్ టైమ్స్ అయితే ఫోర్ టైమ్స్ మనం చక్కగా ఫ్రెష్ వాటర్ వచ్చేంత వరకు కూడా మనం వాష్ చేసుకోవాలండి. ఓకేనా? మనం ఇప్పుడు ఇలా కడిగినప్పుడు వచ్చిన వాటర్ని కూడా మనం తీసుకెళ్ళి మొక్కలకు వేసేస్తే చాలా మంచిదండి. ఓకే, కంప్లీట్గా మన వెన్న అయితే రెడీ అయిపోయిందండి. ఎంత ఫ్రెష్గా ఉందో చూసారా. చక్కగా మనం ఇది ఇలాగా స్టోర్ చేసుకోవచ్చండి. మనకు టూ త్రీ మంత్స్ వరకు కూడా ఏమి ఫంగస్ పట్టకుండా చక్కగా ఉంటుంది, నీట్గా ఉంటుందండి. ఓకేనండి. ఇప్పుడు నెయ్యి ఎలా చేసుకోవాలో ఏంటో నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. మీకు నా ప్రాసెస్ అయితే నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా అండి, బాయ్.